ఒక ఇరానియన్ సామెత ఉంది, ఏదన్నా మనం కొత్త సామెత క్రియేట్ చేయాలనుకో అట్లా ఏదో దేశం పేరు చెప్పాలి, చెప్తే ఆహా ఓహో అనుకుంటారు. సో ఒక ఇరానియన్ సామెత ఉంది, అదేంటంటే ఎలాగో చావక తప్పదు లైఫ్లో, కానీ చచ్చేలోపు లక్ష సార్లు చావకని. సో ఒక రకరకాల కోరికలు ఉన్నవాడు, ఆ కోరికలు తీరే రిసోర్సెస్ లేనివాడు చస్తా ఉంటాడు రోజు. అది రకరకాలుగా వస్తుంది చావు వాడి దగ్గరికి. అది కంప్లీట్గా చంపదు, కొంచెం చంపుతుంది. అమ్మా అని మళ్ళీ లేచి మళ్ళా లేదు ఫైట్ చేయాలి, పోరాడాలనుకుంటాడు, మళ్ళీ ట్రై చేస్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ ట్రై చేస్తాడు, మళ్ళీ వస్తాడు. సో ప్రకృతిలో ఈ సావులు గీవులు ఏం లేవు, ఒకే ఒక సావు అంత ఫైనల్ డెత్. రెండోది ఆశ్చర్యపోతారు మీరు, ప్రాణభయం లేదా మరణ భయం ప్రకృతిలో ఏ ప్రాణికి ఉండదు, ప్రాణభయం మాత్రం ఉంటుంది. అంటే తేడా అర్థమైందా? ప్రాణభయం ఉంటుంది, మరణ భయం ఉండదు.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఎప్పుడన్నా నేషనల్ జియోగ్రఫిక్లో ఏదన్నా ఒక జంతువు ఇంకో జంతువుని అటాక్ చేయడానికి ఉన్న వీడియోస్ చూడండి.
హ్మ్.
అది ఏదో ఎంటర్టైన్మెంట్ లాగా కాకుండా, అంటే భలే తప్పించుకుంది అట్లా కాకుండా, నిజంగా అబ్జర్వ్ చేస్తే అది ప్రాణభయం వల్ల మ్యాక్సిమం. ఇప్పుడు మనకు కూడా ప్రాణభయం ఉంటుంది, కానీ ప్రాణం అంటే ఎవరికి తెలుసు అంటే నీ
హ్మ్. ప్రాణం, మరణం వేరు వేరా? ప్రాణం, మరణం వేరు వేరా?
అది వీక్తే వచ్చేది మరణం అట్లా.
అదే. ఓకే.
సో ప్రాణం పోతుందేమో తన ఎగ్జిస్టెన్స్, అది ప్రకృతి నేర్పిస్తుంది, పారిపోతుంది, మ్యాక్సిమం తప్పించుకుంటూ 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 పూలు ఎంటబడుతుంది ఎంటబడుతుంది ఎంటబడుతుంది. ఒకసారి అట్లా పట్టుకుందనుకో పెనుగులాడుతుంది, మ్యాక్సిమం ట్రై చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఆ ప్రాణికి తెలిసిందో ఇంపాసిబుల్ అని సరెండర్ అయిపోతుంది.
అయిపోయింది.
ఓహ్!
హ్మ్.
ఎప్పుడన్నా క్లోజప్లో వాటి ఫేసెస్ చూడండి, న్యూట్రల్గా ఉంటాయి.
హ్మ్.
అంటే అవి కోల్పోయే వస్తువులు కానీ టైటిల్స్ కానీ ఏమీ లేవు, అవి ప్రోధి చేసుకున్నవి ఏమీ లేవు.
హ్మ్.
కాబట్టి ఉన్నది ఒక్కటే, అదేమిటో తనకు తెలియదు. బాడీ ఉంది, అదేమిటో తనకు తెలియదు. అది జింకకి ఒక ప్యాలెస్, ఆ తర్వాత కొన్ని అవార్డ్స్ వచ్చింది, ఖచ్చితంగా ఇవన్నీ వదిలేసిపోతున్నా అన్న భావన వస్తుంది కదా.
అవును.
అందుకని ప్రకృతిలో అన్ని ప్రాణులకి ప్రాణభయం ఉంటుంది కానీ మరణ భయం ఉండదు. నేను మా కుక్కలో చూసా,
హ్మ్.
అది ఒక ఆరేడు కుక్కలు దాడి చేసి దాని నడుములన్నీ, అంటే కాళ్ళు పనిచేయలేదు దానికి. అంటే ఒక ఐదు నిమిషాల క్రితం నడుస్తుంది, ఇప్పుడు ఐదారు కుక్కలు దాడి చేసినాయి, నడుము గరిచినాయి, దాంతో అది ప్యారలైజ్ అయిపోయింది.
హ్మ్.
నేను తీసుకొచ్చి దాన్ని బ్లడ్ అంతా కడిగి ఆ తర్వాత చూస్తున్నా దాని వైపు, అంటే అది ఎలా తీసుకుంటుంది దీన్ని. నిజానికి అదే దాడి మనిషి మీద జరిగింటే బంధువులు వచ్చేటోళ్ళు, ఏడుపులు, తూడుపులు, పళ్ళు,
అవును.
అవును.
పళ్ళ రసాలు, హాస్పిటళ్ళు, స్కానింగ్లు, ఇవన్నీ ఏ ఏ అన్నీ.
కేసులు.
కానీ దాని అదృష్టం అది, అది కుక్క కాబట్టి నా అనేవాళ్ళు ఎవరు లేదు, ప్రకృతి ఉంది దానికి.
హ్మ్.
నేను అప్పుడు క్షుణ్ణంగా గమనిస్తున్నా ఒక ప్రాణి ఏం చేస్తుంది. మనిషి కుక్క, ప్రపంచం దృష్టిలో మనిషి కుక్క, కానీ ప్రకృతి రెండు ఒకటే. అంటే మనందరి జనన రహస్యం మరణ రహస్యం ఒకటే, మిగతాదంతా మారిపోయింది. అది ఇట్లా పడిపోయింది, ఇట్లా ఏ సోయలేదు, నోట్లో నీళ్ళు పోస్తే తీసుకోవట్లేదు.
హ్మ్.
చూద్దామని అన్న తోకుపుతుంది
అచ్చా!
ఇంక బతికే ఉందా?
కాదు. అంటే స్టిల్ విజిల్కి ఎలా స్పందించాలో అలా స్పందిస్తుంది.
అంటే
హ్మ్.
ఇప్పుడు నీకు ఏదో ప్రాబ్లం వచ్చింది, హెల్త్ ఇష్యూ వచ్చింది, అది నిన్ను కంప్లీట్గా కప్పేస్తుంది. నువ్వు అన్ని పనులు చేయొచ్చు, సినిమా ఎంజాయ్ చేయొచ్చు, చనిపోయిన నిమిషం ముందు కూడా ఎవరైనా హాయ్ చెప్తే హాయ్ చెప్పొచ్చు కదా.
హ్మ్.
కానీ మనం పోతున్నామన్న భయంలో అన్నిటినీ మనం విస్మరిస్తాం.
అవును. అంటే దాని భయమేస్తది.
సో ఇప్పుడు కుక్క మైండ్కి తోకూపితే విజిలు వేస్తే తోకూపాలి, దానికి దాని యొక్క శరీర సమస్యకు సంబంధం లేదు, తోక ఊపగలుగుతుంది అంటే ఊపగలుగుతుంది అంతే.
హ్మ్.
అదే మనిషి అనుకో, నేను నడుములు ఇరిగిపోయి పడుంటే విజిలేస్తావురా గూట్లే అంటది కదా ఆబ్వియస్.
ఆ! అవును. తప్ అంటారు.
నవ్వడానికి వీల్లేదు ఏమన్నా జ్వరం వస్తే వాడు ఎక్కడో కాలుతుంది, పేరెందుకు, చాలా కోపాలు వచ్చేస్తాయి.
<chuckles>
మనం ఆ టైంలో చెక్కులు గింతలు పెట్టడానికి లేదు, వాడు అక్కడ జ్వరంతో పడుంటే మనం సినిమా చూడడానికి లేదు, అంటే ఇట్లా పడుంటే నువ్వు చూస్తావా, ఇవన్నీ వస్తాయి కదా.
అయ్యయ్యో!
సో ఇంట్లో ఒకటికి జ్వరం వచ్చిందనుకో, ఇంటందరికి జ్వరం రావాలి, అది వాడు కోరుకునేది. రియల్ పర్సన్ ఎట్టుంటాడు, వర్మలాగా జ్వరం వచ్చింది ఎవడు కనబడ్డు, ఏకాంతంలో ఉంటాడు పోయి,
హ్మ్.
అది తగ్గినాక మళ్ళీ బయటకు వస్తాడు అంతే.
తగ్గకపోతే?
పీక్తాడు పోనీ, ఏ గ్యారంటీ లేదు ఇక్కడ, వస్తువుకున్న గ్యారంటీ కూడా మనిషికి లేదు.
అవును.
మన ప్రకృతిలో ఇలా ఉంటే బాగుండేది, ఏదో పరమాత్మ ఉన్నాడు అనుకుందాం, కొందరికి ఐఎస్ఐ మార్కు
హ్మ్. హ్మ్.
<chuckles>
అంటే కొందరికి అసలు చీప్ బ్రాండ్, కొందరు చైనీస్ మాల్, ఇట్లా వేసితే అట్లా కూడా డివిజ డివైడ్ అయి ఉండేది ప్రపంచం అంతా. అలాంటిది లేదు కాబట్టి ఏదో మనం అందరికి ఒకటే మార్క్, అందరు మనుషులు.
ఇప్పుడు ఇలా ఉంది గదా!
ఎట్లా అదే ప్రపంచంలో, ప్రకృతిలో అలాంటిది ఏం లేదు.
ఆర్డినరీ పీపుల్, ఎక్స్‌ట్రా ఆ! ప్రపంచం ఆ! ప్రకృతిలో లేదు. ఓకే.
ప్రకృతిలో జస్ట్ షీర్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఆ ఇంటెలిజెన్స్ ఎంతవరకు ఏం తినాలి, ఎలా సర్వైవ్ కావాలి అంతవరకే, that's all. ఇంకొకటి అంటే ఎవడైనా అర్థం చేసుకోవచ్చు, నీకు బౌండరీ లేదనుకో, నీ నాలుగు గోడలు లేవనుకో, తర్వాత నువ్వు అడవిలో ఉన్నావు అనుకో, నువ్వు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉంటావు.
హ్మ్.
అలర్ట్ ఉండాలంతే. That is meditation. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకొని నువ్వు అలర్ట్నెస్ ఎట్లా వస్తుంది?
<chuckles> అవును.
ఇప్పుడు ఎవడన్నా నా మైండ్ ఎటో పోతుంది, నేను ఎటు ఎంత ధ్యానం చేసినా నా వాడిని తీసుకుపోయి అమెజాన్ అడవిలో వదిలేయాలంతే.
రాదు. <chuckles>
వాడు ఏకదం ఇట్లా కూర్చుంటాడు, ఇట్లా ఇట్లా,
అవును.
ఏయ్ ఎవరక్కడ,
<laughs>
గొప్ప అలర్ట్నెస్ వస్తుంది. అయినా నిద్ర వస్తుంది కదా, నిద్ర వస్తుంది, నిద్ర పోవాలి.
ఆయన నిద్రపోడు.
అక్కడ ఇంటెలిజెన్స్ వస్తుంది. అంటే నీ అలర్ట్నెస్ కోల్పోకుండా. అప్పుడు అందుకే ఒక చిన్న ఒక జంతువు బొక్క చూసుకుంటుంది, ఇంకొకటి చెట్టు చూసుకుంటుంది, చెట్టు కొమ్మ చూసుకుంటుంది.
అచ్చా! దాని మీద పడుకుంటారా?
అంటే నువ్వు అలర్ట్గా ఉండాలి, అట్ the same time నీ మీదకి దాడి చేయడానికి అంత ఈజీగా ఉండొద్దు.
హ్మ్.
That's how you know intelligent functions. ఇప్పుడు మనకేంది, ఆల్రెడీ పుట్టగానే వచ్చింది అలర్ట్నెస్ ఎట్లా వస్తుంది?
అవును.
ఇంకా అలర్ట్నెస్ రావాలంటే ఒకటి ఉంది, తలుపులు పెట్టుకోకు, బంగారం బీరువాలో పెట్టకు, ఎప్పుడు మెడలు దిగేసుకో, అలర్ట్గా ఉండవు.
ఏంటది? అయ్యో! <laughs>
ఆడ నువ్వు అన్నిటికీ తాళాలేసి నాకు ఎరుక వస్తలేదు, నేను ఏ దేని మీద శ్రద్ధ ఉంచలేకపోతున్నాను, నా మనసు నిలబడట్లేదు, ఎటు బొమ్మ నిలబడుతుంది, ఎటు నిలబడుతుంది?
నిద్రే <chuckles>
అది అట్లా అవ్వదు.
అంటే ఈ మధ్యలో ఏవైతే దొంగలు చేస్తున్నారో అలర్ట్‌నెస్ రావడం కోసం చేస్తున్నారా? అందరికి అన్ దొంగతనాలు?
ఏంటివి అది వాళ్ళ అవసరం కోసం.
<laughs>
ఒక చిన్న స్టోరీ ఉండేదన్నమాట. కబీర్ దాస్ స్టోరీ అది నాకు తెలిసి. ఒక ఇంట్లో దొంగతనం చేశాడంట, రొట్టెలు పిండి దొంగతనం. అప్పుడు ఏం చేస్తారు అంతకంటే?
<chuckles> ఏ <laughs>
ఇప్పుడు ఒకప్పుడు గజ దొంగ ఉంటే ఏం దొంగతనం చేస్తారు? బియ్యాలు పప్పులు అంతా, అంతకుమించి లేవు కదా.
హ్మ్.
పోనీ బంగారం చేసినాం అనుకో, బంగారానికి కూడా పెద్ద విలువ లేదా
ఆ! ఆ కాలంలో.
అట్లా. సో ఆ దొంగతనం చేసిన తర్వాత ఆ కబీర్ దాస్ ఏం చేశాడంట, అందరినీ లేపి వచ్చి మళ్ళీ పారిపోయాడంట అక్కడి నుంచి. అంటే అలర్ట్ చేశాడు, అంటే ఇంట్లో ఏదో జరిగింది చూసుకోండి.
అయ్యో! <laughs> దొంగతనం చేసిండా?
సో ఇదే గనక ఆయన ప్లేస్లో మీరుంటే చేశాడు,
చేయలే.
కాదు.
చేసిపోయేటప్పుడే అట్లా అలర్ట్ చేసిపోయాడు అనమాట.
అచ్చా!
అంటే ఏదో జరిగింది చూసుకోవాలి కదా, మరి పొద్దున్న చూసుకుంటే చాలా గ్యాప్ ఉంటుంది.
<laughs>
ఓషోని అడిగాడు, ఒకవేళ అదే సందర్భంలో మీరుంటే ఏం చేస్తారు?
డిఫరెంట్ దొంగ. <chuckles> డిఫరెంట్ దొంగ.
ఓషో ఏం చెప్పాడు తెలుసా, నేను దొంగతనం చేసి ఉండేవాడిని అవసరమైతే, కానీ వాళ్ళ నిద్ర డిస్టర్బ్ చేసి ఉండేవాడిని కాదన్న.
అయ్యో!
సో ఒక్కొక్కరి interpretation.
<chuckles>
Coming back to the same point ఏంది, సో ప్రకృతిలో అన్ని ప్రాణులు ఒకసారి చస్తాయి, ఒకసారి పుడతాయి.
హ్మ్.
కానీ ఇట్లా మాటి మాటికి సావడం, జాబ్ రాకపోతే చచ్చిపోయి సైకలాజికల్లీ, ఎవడో రెస్పెక్ట్ చేయకపోతే చచ్చిపోయి, జోబులో జస్ట్ వెయ్యి రూపాయలు పోతే చచ్చిపోయి, అందరికి మంచి గ్లాసులు టీ ఇచ్చి నీకు చిన్న గ్లాసులు ఇస్తే చచ్చిపోయి, అంటే చచ్చిపోవడం అంటే ఏంది, నీ మనస్సు చివుక్కుమంటది.
అయ్యయ్యో!
అంటే నిన్ను నువ్వు ఆల్మోస్ట్ అసలు వేస్ట్ లైఫ్, అసలు తలగొట్టేసినట్టు అయిపోయింది అంటారు కదా.
ఎన్ అంత మాత్రానికి.
అయ్యో అరే రామ, ఇప్పుడు అందరికి ఈక్వల్గా చీరలు పెట్టినా అందరితో సమానంగా పెట్టిన చీర నాకు ఇట్లా ప్రత్యేకంగా పెడితే నన్ను వేరు చేసి అందరి ముందు నా ఇజ్జత్ తీసింది, ఇదొకటి. లాస్ట్కి పెడితే అందరికి పెట్టినాక లాస్ట్కి పెట్టిర్రు, మంచిది పెట్టిరు కానీ ఏం లాభం, ఇజ్జత్ పోయి.
లాస్ట్
ఏం
ఫస్ట్కి పెడితే నాకు సిగ్గయింది, అందరి ముందు పిలిస్తే నాకేదో బూకడు ఉన్నట్టు ఇట్లా పిలిచి ఎట్లా చావాలి ఇప్పుడు.
ఏమో.
దానికే పద్ధతి ఏంది, ఇట్లా ఇసిరేయాలి చీరలు. ఏరుకోరు. ఎవరైతే చీరలు పెట్టిర్రో వాడు కూడా ఏరుకోవాలి, అప్పుడు ఈగో పోతుంది. అంటే ఇచ్చేవాడు తీసుకునేవాడు ఉన్నంత వరకు ఈగోలు ఉంటాయి.
హ్మ్.
ఇచ్చేవాడు ఉండదు, తీసుకునేవాడు ఉండదు. చీరలు ఉన్నాయి ఏరుకుందాం బా. సో ఒక ఫ్రెండ్, అంటే పేర్లు చెప్పను, తక్కువ ధరకు పొలం కొన్నాడు, దానికి ఎక్కువ ధరకు అమ్మాడు. అమ్మిన తర్వాత ఇంత వచ్చింది, ఇంత గుంట ఇంత వచ్చింది, చాలా వచ్చింది. నాకు చెప్పాడు, అన్న కంగ్రాలేషన్స్ అంటే నేను చెప్పిన అది అప్పుడు అంటున్నాడు, ఒక రెండు నెలలాగా అమ్మింటే ఎంతకంటే డబ్బులు వచ్చేది. ఈ దీని ఇదే సత్యలోపు సావడం అంటే. ఉన్నది లే ఉన్నది అనుభవించకుండా నిరంతరం పక్క వాళ్ళ మీద పడి ఏడవడం, పక్క వాళ్ళతో పోల్చుకొని ఏడవడం, నిన్ను నువ్వు తక్కువ చేసుకుని ఏడవడం, నీకంటే పొట్టోడే అందరూ అందరూ అందరు నీకంటే అందంగా ఇవ్వలేరా, వెలిగిపోతుంటావు అట్లా. మంచి సూపర్ స్టార్ కృష్ణ వచ్చిందా కథం బిస్కెట్ నీ లైఫ్. అట్లా కాకుండా నువ్వు ఎట్లున్నావు అట్లా బాగానే ఉన్నావు. నాకు ఈ ధారణ ఉండేది, ఎవరన్నా మంచిగా ఉన్న అబ్బాయిలు చిన్నప్పటి నుంచి మంచి ఫుడ్ తిని మంచి బ్రీడ్ ఉన్న పిల్లలు బాగుంటారు ఆబ్వియస్లీ. వాళ్ళ సమక్షంలోకి పోగానే మనం కొంచెం కుచించకపోతుంది మనం, అది ఉండేది నాకు. నేను ఎక్కడ షాహీన్ కాలేజు, షాదన్ కాలేజు ఏదో ఉంటుంది ఇక్కడ, దాని పేరు మర్చిపోయినా, అంతా ముస్లిం అబ్బాయిలు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అసలు బాలీవుడ్ లో యాక్ట్ చేసే పిల్లలు ఎట్లుంటారు, నున్నగా మంచి చక్కటి హ్యాండ్స్, నున్నగా ఏమంటారు దాన్ని, నూరు అంటారు, నూరు,
హ్మ్. ముస్లిమ్స్ అందంగా.
హ్మ్.
ఇట్లా ముఖం మీద ఒక మెరుపు.
హ్మ్.
సో నేను పోర్ట్రేట్స్ వేయడానికని పిలిచారు నన్ను వాళ్ళ ఫంక్షన్లో.
హ్మ్.
అంతవరకు నేను మా శాలి జబర్దస్త్ పోతున్నా ఇట్లా మాట్లాడుకుంటా, అటు ఇటు కూర్చున్నారు ఆ పిల్లలు, మంచిగా మాట్లాడుకుంటున్నారు, మంచి బైకులు గీకులు ఉన్నాయి. అసలు ఏదో చచ్చిపోయింది నాలో వాళ్ళని దాటిలోపు. నేను గమనించిన దాన్ని నేను మా శాలితో చెప్పాను, సంథింగ్ హ్యాపెన్ శాలి
అబ్బ!
అంటే వాడు అలాగే ఉన్నాడు. అంటే హఠాత్తుగా ఏదో పోలిక వచ్చేసింది, వాళ్ళు ఎంత బాగున్నారు నేను బాగాలేను, వాళ్ళు మంచిగా ఆజానుబాహుల్లాగా ఉన్నారు నేను కోతిలాగా ఇట్టట్టున్నాను, ఇవన్నీ వచ్చేసినాయి.
తెలియనిది.
నేనేం చేసినా, నువ్వు లోపల కూర్చో, మాటి మాటికి పోయినా వచ్చినా, మాటి మాటికి పోయినా వచ్చినా, ఆ థాట్ పోయే వరకు.
హ్మ్.
పోయిందా?
హ్మ్. పోయే వరకు వచ్చింది.
ఐదారు సార్లు పోయినా వచ్చిన, లాస్ట్కి పోయి వాళ్ళతో గెలుక్కొని మాట్లాడి వచ్చిన. ఇది ఇది కొంచెం అతి అయింది ఇప్పుడు, ఇది కూడా అక్కర్లేదు. వాళ్ళ తిప్పలకు వాళ్ళు, మన తిప్పలకు మనం, ఎవరి స్థితిలో వాళ్ళు బాగున్నారు. వేరే వాళ్ళతో పోల్చుకున్నావో ఖచ్చితంగా మైండ్ చాలాసార్లు చస్తుంది, చివుక్కుమంటుంది, ఇబ్బంది పడుతుంది, న్యూనత భావం వస్తుంది, గిల్ట్ వస్తుంది. ఇవన్నీ ఏమిటి? ఒక రకమైన డెత్లే. అంటే నువ్వు అన్నెసెసరీగా నీ మైండ్ని నువ్వు పరిశాన్ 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 చేస్తున్నావు. సో మళ్ళీ జన్మంటుంటే ఓ ఎనిమల్ లాగా పుట్టాలి. బాగుంది ఎనిమల్ లైఫ్, అందుకే ఎనిమల్ సినిమా కూడా తీసింది.
అన్ అవును. విన్నా.
ఇంకా
వాటికి థింకింగ్ ఉండదు గదా!
అవసరమైన మేరకు. సో ఈ ఓవర్ థింకింగ్ చేస్తే ఏమవుతుంది? ఓవర్ థింకింగ్ అవుతుంది. ఇప్పుడు నిన్న ఎవరో నాకు ఫోన్ చేసి ఒకటే ఆలోచిస్తా, నేను మొబైల్ కనుక్కుంటేనో లేకపోతే రాకెట్ కనుక్కుంటేనో ఆలోచించు. అసలు ఎందుకు ఆలోచిస్తున్నావు? వాళ్ళు ఆలోచించాలి, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? వేస్ట్ కదా. నువ్వు ఎంత ఆలోచిస్తే ఏం లాభం?
అవును.
నువ్వు అనుకునేది ఏముండదు, అదే కూర, అదే పప్పు, అదే బట్టలు, అదే మొగుడు, ఇంతే ఉంటుంది లైఫ్. అంటే you are not creating any. ఎవడు ఆలోచించాలి అంటే వాడి వల్ల ఏదో కొత్త ప్రొడక్ట్ బయటకు వస్తుంది, ఏదో ఒక సిరీస్ ఆఫ్ పెయింటింగ్స్ చేస్తున్నావు, అది ఎగ్జిస్టెన్స్లో లేదు. You have to think. కానీ అలా థింక్ చేసే వాళ్ళకి ఏ విషయం గురించి థింక్ చేస్తున్నారో తెలుసు, తద్వారా ఏ ప్రాబ్లం లేదు. మనం మొబైల్ తయారు చేయాలనుకుంటున్నా, ఖచ్చితంగా దాని మెటీరియల్ ఎలా ఉండాలి, దాని టెక్నాలజీ ఎలా ఉండాలి, ఇవంతా దాని తరహా ఆలోచనలే వస్తాయి. ఆ తరహా పుస్తకాలు చదువుతాం. మొబైల్ తయారు చేయాలని ఆలోచిస్తున్న స్వాతి బుక్ ఎవడు చదవడు, సో దాని రిలేటెడ్ బుక్సే చదువుతాడు కదా. కానీ మనిషి ఈ ఓవర్ థింకింగ్ ఎందుకు చేస్తుండో తెలియదు. దానికి కారణం ఏంది? అసలు మైండ్కి పనే లేకుండా పోయింది. నేర్చుకునే ఒక ఒక ప్రాక్టీస్, ఒక అలవాటు పోయింది. ప్రకృతిలో ప్రతి ప్రాణికి ఒక ప్రిస్క్రైబ్డ్ వర్క్ ఉంది. గమనిస్తే గులాబీ పూలు పూస్తూనే ఉంటుంది, పూస్తూనే ఉంటుంది, ఒక తీగ పాకుతూనే ఉంటుంది, పాకుతూనే ఉంటుంది.
అవును. అవును.
ప్రిస్క్రైబ్డ్ వర్క్ అది. అది ఎట్లా చేస్తుంది? పరిపూర్ణ శ్రద్ధతో. అది ఎవరో పైన ఒక కమాండర్ ఉన్నాడు, చేయకపోతే ఏమైనా కేసులు అయితే ఏమన్నంత శ్రద్ధగా పాకుతూ ఉంటుంది అది.
అవును.
లేకపోతే ఒకటి కాయలు ఇస్తూనే ఉంటుంది, ఒకటి ముళ్ళు ఇస్తూనే ఉంటుంది కదా.
అవును.
ఎన్నిసార్లు కట్ చేసినా పెరుగుతుంది కదా.
అవును. ఎన్ని సార్లు కట్ చేసినా.
దాని స్వభావం అది. కుక్క మురుగుతూనే ఉంటుంది, మురుగుతూనే ఉంటుంది, మురుగుతుంది.
అవును.
చేప ఇత్తనే ఉంటుంది. మా సాయిగాడు ఒకసారి అడిగిండు అక్వేరియంలో చూసి, ఇది పండుకోదా బాబాయ్ అన్నాడు.
<laughs>
ఎప్పుడైనా మీకు వచ్చిన డౌట్? చేపలు తిరుగుతూనే ఉంటాయి అక్వేరియంలో, నువ్వు ఎప్పుడు చూడు తిరుగుతుంటాయి.
నైట్.
కానీ ఉంటాయి కదా అవి చేపలకి.
కళ్ళు తెరిచే ఉంటాయి.
తెరిచే ఉంటాయి.
నిద్ర పోవా?
అదే నిద్రపోవా అంటే అవి పోతూ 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 చిన్న హాల్ట్ అయ్యి, అంటే వాటికి బెడ్ గిడ్డ ఏం ఏసీ గీసి అక్కర్లేదు కదా,
హ్మ్.
వాటర్‌లోనే ఉన్నాయి.
వాటర్లోనే ఉన్నాయి చల్ల.
చల్లగుంటది.
సో ప్రకృతిలో ఏ ప్రాణికి అలసత్వం లేదు. ఎప్పుడూ యాక్టివ్గా బాడీ మైండ్ కాంప్లెక్స్ను ఉంచే ఒక ప్రిస్క్రైబ్డ్ వర్క్ ప్రకృతి ఇచ్చింది. మనిషి ఒక్కడికే ఆ ప్రిస్క్రైబ్డ్ వర్క్ ఉంది యాక్చువల్లీ. కానీ అది ప్రపంచంలో పడగానే నువ్వు కొత్త ప్రిస్క్రిప్షన్ రాసుకోవాల్సి వస్తుంది. నేను డాక్టర్ అవుతా, నేను ఇంజనీర్ అవుతా.
హ్మ్.
ఒక చిన్న కథ చెప్పి ముగిస్తా. ఒకసారి నేను బెంగళూరులో పెద్ద ప్రోగ్రామ్ పర్ఫామ్ చేసిన తర్వాత నాకు కార్ అరేంజ్ చేశారు ఎయిర్పోర్ట్ పోవడానికి.
హ్మ్.
దాదాపు ఒక one and half hour journey ఉంటుంది, అంటే ఫార్టీ కిలోమీటర్స్ అట్లా. సో నేను చెప్పాను, నాకు కారు వద్దు, నేను ఆటోలో పోతాను, టైం ఉంది నాకు. ఏ అసలు నేను ఆటోలోనే పోతా, వీలైతే ఆటో బుక్ చేయండి అన్న. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక నా అందరి రోడ్డు మీదకి వచ్చి ఆ కంపెనీ సీఈఓ అంతా నన్ను నా శాండ్ బ్యాగు తర్వాత నా తీసుకుని ఆటో బుక్ చేశారు.
హ్మ్.
ఒక ఆటో డ్రైవర్ వచ్చి ఆగాడు. ఎవరు రావట్లే ఎయిర్పోర్ట్ అంటే, ఎందుకంటే అందరు కార్లోనే పోతారు కదా. ఒకడు వచ్చి ఆగాడు, మంచిగా ఉన్నాడు. కహా జానా ఎయిర్పోర్ట్ కో జానా, ఠీకే బయట జాओ. కూర్చున్న తర్వాత నేను చిన్న పాట పాడుతుంటే మాటల్లో మాట కలిసింది. నేను బహుత్ ఖుషి ఖుషి మే హో ఆప్ అని అంటే, హా my బహుత్ ఖుషి మే. Auto driver very rare.
హ్మ్.
నాకు తారసపడలే, నువ్వు నిజంగా ఆనందంగా ఉన్నావంటే ఏదో సమస్యలు చెప్పేవాళ్ళు. నేను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను చెప్తాను వాళ్ళకి బాగున్నది,
హ్మ్.
నో కంప్లైంట్స్, నా పని నాకు వస్తుంది, నేను గ్రేట్ అనను, పర్ఫెక్ట్ అనను, కానీ బాగుందా అంటే తెలుస్తుంది. అవన్నీ పోలికల వల్లనే వస్తాయి, పోలికనే లేదు. సో ఎందుకంత ఆనందంగా ఉన్నావు అంటే, ఆయన చిన్న ఆపి చాయ్ పీకే జాయంగానే చిన్న స్టోరీ చెప్పాడు. చిన్నగా ఉన్నప్పుడు సిక్స్త్ సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒక టీచర్ అడిగాడంట, ఏమవుతారు రా పెద్దగైనాక అంటే, వీడితో పాటు నా క్లాస్మేట్స్ డాక్టర్, మా ఇంజనీర్ బంతా చెప్తారు కదా, వీడు అంటే నేను ఆటో డ్రైవర్ అవుతా అనగానే అందరి ముందు నిలబెట్టి వంగబెట్టి కొట్టాడంట.
<laughs>
షర్ట్ అంటే ఈ బనిని లేపి కొట్టాడంట.
అయ్యయ్యో! హ్మ్.
హ్మ్.
వాళ్ళు చూడు ఎంత గ్రేటు, పనికిరాని ఆటో డ్రైవర్ అవుతా అంటావు బేవకూఫ్ అని చెప్పి.
అదే.
ఆ తర్వాత ఆ విధవలు ఎవరు ఇంజనీర్లు కాలేదు, డాక్టర్ కాలేదు, నేను మాత్రం ఆటో డ్రైవర్ అయ్యాను.
కానీ ఇతనైతే ఆనందం. వావ్!
రెండోది, ఒకసారి ఆయన రోడ్డు మీద నిలబడితే నేను ఎక్కించుకొని తీసుకుపోతున్నా ఆయన వాళ్ళ టీచరు, అంటే ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత నన్ను గుర్తుపట్టారా అని అడిగాను.
వాళ్ళ టీచరా? ఆ!
గుర్తుపట్టలేదు అన్నాడు. ఆపి మొత్తం గుర్తు చేసిన అడిగి,
<laughs>
ఐడియా ఉందా నా కొడక, నువ్వు నన్ను కొట్టినావు అందరి ముందు. నాకు చిన్నప్పటి నుంచి డ్రైవింగ్ అంటే ఇష్టం, సో నాకు అందుబాటులో ఉన్నది ఆటో, అందుకని అది అవ్వాలనుకున్నా.
ఓకే.
ఇప్పుడు నాకు ఏదైనా కొనుక్కోగలను, నాకు సరిపోయినంత ఆస్తి గీస్తి క్రియేట్ చేసుకున్నా, బట్ సరదాగా ఆటో కొనుక్కున్నా.
అంటే
సో రోజు ఒక త్రీ ఫోర్ ట్రిప్స్ ఎటన్నా వేస్తాను.
అతని బడ్జెట్‌లో.
సో ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, ఆటో డ్రైవర్ అవ్వాలనుకున్న ఆటో డ్రైవర్ అయినా ఆటో డ్రైవర్ మాత్రమే కాలే.
ఇంకా వావ్!
నాకు ఇంట్లో కిరాణం ఉంది, I'm okay, నా సామాన్ నా ఆటోలో నేనే కొనుక్కొచ్చుకుంటా, బట్ డ్రైవింగ్ నాకున్న ప్యాషన్.
<chuckles>
సో మీరు రాంగ్. సో మిగతా మన క్లాస్మేట్స్ ఎవరు మీరు అనుకున్నట్టు ఇంజనీర్లు కాలే, డాక్టర్లు కాలే, నేను ఒక్కడనే మీ రియల్ స్టూడెంట్. అర్థమైందా?
<laughs>
అర్థమైంది. రెండోది, పైసలు ఏమొద్దు పో అన్నాడు. ఆయన గట్టిగా హగ్ చేసుకుని వాళ్ళ సార్ ఏడ్చాడంట. అంటే చిన్న ఇన్సిడెంట్, అంటే అటు సజీవంగా ఉంచుకోవడం మనసుని.
అవును.
హ్మ్.
గొప్ప పని చేస్తే తృప్తిగా ఉంటావు అనుకోవడం పొరపాటు. నీకు నచ్చిన పని చేస్తేనే తృప్తిగా ఉంటావు, అంతే కదా. ఇప్పుడు నీ సైజు కంటే ఆరు ఇంచుల సైజు ఎక్కువ ప్యాంట్ ఇస్తే ఎట్లా ఆనందంగా ఉంటావు చెప్పు. నీకు ఫిట్ అయింది ఏదో కావాలి. అట్లా మనకి ఫిట్ అయిన పను, మనకు ఫిట్ అయిన ఒక పాట, మనకు ఫిట్ అయిన ఒక ఆహారం, మనకు ఫిట్ అయ్యే మనుషులు. అన్వేషణ అంటే ఇదే, మనకు ఫిట్ అయ్యే ఒక భంగిమ.
హ్మ్.
అలాంటి భంగిమ దొరకగానే ధ్యాన భంగిమ అయిపోతుంది. అట్లా కూర్చుంటే నీకు టైం తెలియదు, హాయిగా ఉంటుంది. సో మనకు ఫిట్ అయ్యే ఒక ఒక క్రియేటివ్ వర్క్ అన్నీ ఉన్నాయి. ఆ ఎతుకులాడే ప్రక్రియనే అన్వేషణ. ఒకసారి అన్వేషణ పూర్తయి నీకు కావలసిన, నీకు ఫిట్ అయ్యే అన్ని ఆస్పెక్ట్స్, ఫిజికల్గా, సైకలాజికల్గా, సోషలాజికల్గా, ఎకనామికల్, రిలేషన్షిప్ వైజ్ అన్నీ దొరికాయి అనుకో, ఇంకా ఫైనల్ సావే ఉంటుంది. అది కూడా ఫిలసాఫికల్లీ స్పీకింగ్ వేరే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోనే నువ్వు మరణిస్తున్నావు అంతే. అంటే నిరంతరం కదులుతున్నది ఇప్పుడు కదలడం లేదు, దాన్ని మరణం అన్నావు అన్నట్టు, అంతే కదా. అంటే మా బాబాయ్ ఎప్పుడు కదులుతూ ఉండేవాడు, మళ్ళీ కద కదలి కాదు బాబాయ్ అంటే ఓషో ఒక చాలామంది ఉన్నారు బాబాయ్లు.
ఓషో.
ఆ కదిలి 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 ఒక డెత్ బెడ్ మీదకి వచ్చి అట్లా కదలకుండా ఇప్పుడు పొట్ట ఒక్కటి కదులుతుంది ఇట్లా.
<laughs>
అంతకుముందు చేతులు కాళ్ళు కదిలినాయి, మెల్లగా చేతులు కాళ్ళు అయిపోయినాయి, బ్రీత్ ఒక్కటి ఉంది, మెల్లగా బ్రీత్ మెల్లగా అయింది, బ్రీత్ అయిపోయింది.
బ్రీత్.
దాన్ని మనం డెత్ అంటున్నాం మన point of view.
హ్మ్.
Reality nothing dies. నీ నిన్ను బతికించేది బయటికి వెళ్ళిపోయింది, నీకు సంబంధం లేదు. దేనివల్ల నువ్వు బతుకున్నావో అది జస్ట్ బయటికి వెళ్ళిపోయింది, because నీలో ఆ శక్తి లేదు. అంటే నువ్వు శ్వాసిస్తున్నావు చూసినావా, మీకు ఎప్పుడన్నా ఇంటర్నెట్లో కొట్టి చూడండి, దాన్ని ఏమంటారు, వెంటిలేటర్ మీద ఉంచుతారు.
హ్మ్.
ఆ వెంటిలేటర్ మీద ఉన్న తర్వాత పెడతారు కదా ఆక్సిజన్, దాని తర్వాత ఇంకొక state, vegetate state, vegetative state అది అంటారు దాన్ని. ఫర్ ఎగ్జాంపుల్ ఫిడెల్ కాస్ట్రో లేకపోతే అటల్ బిహారీ వాజ్పేయి ఇట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళు మరణిస్తున్నప్పుడు హఠాత్తుగా వాళ్ళని చంపనీయరు. అంటే ఇప్పుడు ఎంత శక్తి లేకపోయినా ఒక్క శక్తి ఉంటుంది, ఏంది రాది, ఒక మనిషి కంప్లీట్ డెత్ బెడ్ మీద ఉన్నాడు, ఏ శక్తి లేదు, కానీ ఒక్క శక్తి ఖచ్చితంగా ఉంటుంది, గాలి పీల్చుకునే శక్తి, అంతే కదా.
హుహు. గాలి పీల్చుకో.
ఓకే. ఆ! అవును.
సో ఆ గాలి పీల్చుకునే శక్తి కూడా, బతికే శరీరం ఉంది కానీ గాలి పీల్చే శక్తి కూడా లేదు. అందుకని ఒక మిషన్ పెడతారు, అది గాలి పంపు చేస్తుంది లోపలికి.
హుహు.
ఓహ్!
ఓకే.
అట్లా వెజిటబుల్ స్టేట్లో ఉంచుతారు. అంటే ఒక కూరగాయ అన్నట్టు, అది ఒక కుకుంబర్ ఎట్లనో, ఒక అరటిపండు, ఆటలు అరటిపండు అంటారు చూసిందా అట్లా.
<laughs>
అంటే వాడు ఉన్నాడు కానీ అతనికి తెలియదు,
అంటే అవి వెజిటబుల్స్ కూడా వాటిలో బ్రీతింగ్ ఉంటది కదా!
ఉన్నా ఉంది అంతే.
ఆ! అవును.
అంటే అంటే అది ఏదో పోలిక ఏమో మరి.
దానికలా పేరొచ్చింది. ఓకే. ఆ!
అయితే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళంతా అతను దర్శించుకోవాలి సజీవంగా. అందుకని ఆ వెజిటబుల్ స్టేట్లో ఏదో వెజిటేషన్ ఏదో అంటారు దాన్ని, నాకు సరిగ్గా తెలియదు, తెలుసుకోండి, ఇంటర్నెట్ ఉంది కాబట్టి.
హ్మ్.
అందరు చూసిన తర్వాత ఆ స్విచ్ బంద్ చేస్తారు అంతే.
<laughs> అయ్యయ్యో!
తర్వాత మంచి ముహూర్తం చూసుకొని బంద్ చేస్తారు.
అచ్చ! అంటే ఓహ్!
అంటే ఇప్పుడు ఎలాగో అతను లేవడు, అతను ఇంపాసిబుల్.
అంటే లేదు. అంటే అందరు అచ్చా! ఓకే.
అందరు చూశారు, ఫోటోలు దిగారు, కుటుంబ సభ్యులను కలిశారు, అంతా అయిపోయింది. ఇప్పుడు బయట అతని దహన సంస్కారాలకు సంబంధించిన అన్నీ చూశారు. బంద్ చేద్దాం ఆ స్విచ్ ప్లీజ్.
<laughs>
ఏడ్చి అయిపోయింది ఏడుపు గేడుపు అంతా అట్లా.
అయ్ <chuckles>
ఇప్పుడు చాలామంది బాగా డబ్బున్న celebrities probably they they die like that.
ఓహో!
అంటే అనాయాస మరణం డబ్బున్న వాళ్ళకి కొంత అందుబాటులోకి వచ్చింటే ఒక చిన్న సూది, లేకపోతే ఒక తరహా మెడికేషన్, మెల్లగా బాడీలో ఉన్న పొటాషియము, షుగరు ఇవన్నీ మెల్లగా న్యూట్రల్ అవుతాయి అన్నట్టు. So you don't even know that you are dying, మెల్లగా పెయిన్లెస్గా మరణిస్తావు అన్నట్టు.
ఓహ్!
సో వాళ్ళకి ఆ బెనిఫిట్ ఉంది, అలాంటి ఆప్షన్ ఉంది.
ఓహ్!
మిడిల్ క్లాస్ వానికి లేదు. సచ్చ సచ్చేలోపు సావాలే, మళ్ళీ సచ్చేటప్పుడు మళ్ళీ సావాలి. అంటే దరిద్రం ఎన్ని రకాలు ఉంటుందంటే, మా ఫ్రెండ్కి బైక్ నడుపుతుంటే యాక్సిడెంట్ అయ్యి మొత్తం గీసుకుపోయింది కంప్లీట్గా. అదే అది గుర్తొచ్చింది, మొత్తం బాడీ అంతా గీసుకుపోయింది. వాడు ఇంటికి వచ్చినప్పుడు చూసుకున్నాడు, ఏం ఒక్కటే ఒక్కటి ఈ వేలు ఒక్కటే దెబ్బ తాకలే అంతే, ఇంక అన్నిటికి గీసుకుపోయింది. ఆ ఇంట్లోకి వస్తుంటే కడుపు కొట్టుకుంది ఆ వేలుకు.
అచ్చో! <laughs> మొత్తం అయిపోయింది.
వాడికి రావాలి డిప్రెషన్ వస్తే. సో ఏదైనా సారాంశం ఏంటంటే, లైఫ్లో అభూత కల్పనలు తీసేసి ఉన్నదాన్ని అనుభవించగలిగితే చాలా బాగుంది. అల్లే మంచిగా ఉంది లైఫ్. ఫర్ ఎగ్జాంపుల్, ఈ చిన్న థాట్ జ్వరబడ్డది అనుకో, ఏ చిన్న రూమ్ పెద్ద రూమ్ ఉంటే అసలు పెయింటింగ్స్ చింపేస్తుంటే ఇదే అనుకుంటున్నావు అనుకో, కథం నువ్వు వేయలేవు ఇంకా పెయింటింగ్. మెల్లమెల్లగా అది అది ఓవర్ అది నిన్ను డామినేట్ చేస్తుంది.
పోలిక.
ఎందుకు వేస్తలేవంటే రీజన్ దొరికే కదా.
హ్మ్.
అందుకే ఓ పాత సామెతలు మస్తున్నాయి.
అవును.
అది ఆడలేక గజ్జలు లేవు అన్నాడు, ఇట్లాంటివన్నీ. తర్వాత వాళ్ళకంటే గోల్స్ ఎక్కువ చేసినావు ఫుట్బాల్లో, ఎందుకు అట్లా వదిలేసినావు అంటే గ్రౌండ్ నాది కొంచెం డౌన్ ఉంది అన్నాడు. సో అట్లా నువ్వు కారణాలు చెప్పడం మొదలు పెడితే లక్ష కారణాలు దొరికితే టు ఎస్కేప్ your reality అట్లా. సో కారణాలు లేకుండా మనం ఉన్నదాన్ని హార్ష్ రియాలిటీ ఆస్వాదించగలిగితే చాలా బాగుంటుంది. మెల్ల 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 మెల్లగా అది సాఫ్ట్గా మారిపోతుంది. Because you have accepted. ఈ గదిని యాక్సెప్ట్ చేసినావు. డబ్బులు వస్తే పెద్ద గదికి పోమని కాదు, దాని గురించి ఎదురు చూడట్లే. పని చేస్తూ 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 ఉండగా దాని ఎక్స్టెన్షన్ ఏదైనా లైఫ్లోకి రావచ్చు. రాకపోయినా ఇది బాగానే ఉంది సహజంగా.
సహజంగా.
నేను ఒక థాట్ ఉండేది, అసలు పెద్ద రూమ్ ఉంటే అసలు పెద్ద పెద్ద పెయింటింగ్లు వేయాలనుకుంటుంటే, పెద్ద రూమ్ తీసుకున్నా తెలిసింది పెద్ద పెద్ద పెయింటింగ్లు వేయడం అంత ఈజీ కాదని. సో అప్పుడు ఆ రూమ్ బరువైంది నాకు. మళ్ళీ కరోనా నాకు ఒక అదృష్ట దేవతలాగా వచ్చి నా దానంతకదే నా నుంచి వెళ్ళిపోయింది. అది ఎట్లా వదిలించుకోవాలరా సామి అంటే అదే వెళ్ళిపోయింది సమ్ రీజన్ అట్లా. సో సత్యలోపు సావద్దనేది సారాంశం.